ఇప్పుడే పెళ్ళయింది. కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుణ్ణి ఎత్తుకుపోయాడు. అరగంట క్రితం వరకు నా చెల్లి విడో.
విడో?
మామూలు విడో కాదు బావా, యంగ్ విడో. మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు.
మానభంగమా?
ఇందాక నీకు వచ్చింది కల, ఇది వాస్తవం బావా.
నన్ను క్షమించప్పాజీ.
పర్వాలేదమ్మాజీ, పద రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రా? ఎందుకు?
అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం.
నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా.
అరే నువ్వా పోయి?
రాజా ఇల్లెక్కడా?
ఎందుకంట?
మాట్లాడాలి.
దేనికంట?
నీకెందుకంట?
ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా.
ఆహా, ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే, ఎప్పుడు మారిపోయాడబ్బా?
ఓయ్, కావాలంటే నాలుగు బజ్జీలు అడుగు, ఫ్రీగా ఇస్తా. కలర్ సోడా అడుగు, ఉద్ధరిస్తా. గంతేగాని గురుణ్ణి అడిగినావనుకో గూబ గులాబ్ జామ్ అయిపోద్ది.
హాయ్ రాజా.
హాయ్ అంటే హాయి, నూనె ముఖాన్ని కొట్టే హాయికి బదులు కొయ్యి అంటది.
ఏంటి ఫ్యాక్టరీకా? నేను అక్కడికే బయలుదేరాను. రా, కార్లో డ్రాప్ చేస్తాను.
వద్దులే, నేను సైకిల్ మీద అడతా.
ఏంది ఓయ్, ఏంది కదా ఇంగ్లీష్ లో మాట్లాడుతాంది?
అబే ఏమి లేదు.
ఏమీ లేకపోవడమేమి? గిట్లా అన్నది కదయ్యా.
అదే అది ఆ కార్మికులంతా ఇలా కలిసి ఉండాలని.
కార్మికులు గిట్లా కలిసి ఉంటారు గాని గిట్లా కలిసి ఉంటారు అయ్యా.
నువ్వేం కంగారు పడకు, అడ్డు తప్పుకో.
హలో, మర్చిపోయా, ఒక పది మంది వర్కర్స్ ని ఏజ్ బారైందని తీసేద్దాం అనుకుంటున్నా. సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడు.